కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాలంటీర్ల వ్యవస్థ ఒక వెన్నెముక లాంటిదని ఉదయగిరి వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. శుక్రవారం కొండాపురం ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో జరిగిన వాలంటీర్ల అభినందన సభకి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటీర్ల వ్యవస్థ రాష్ట్రానికి ఓ వెన్నెముక లాంటిదని అన్నారు. వాలంటీర్లు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను వారి ఇంటికి అందించడం పట్ల వారు చేస్తున్న సేవలను ఆయన కొనియాడారు.
అలాంటి వారిని అభినందించడం ఎంతో మంచి పరిణామమన్నారు. మండలంలో ఐదు మందికి సేవారత్న, మరో రెండు వందల ఏడు మందికి సేవామిత్ర అవార్డులకు ఎంపిక చేసి వారి సేవలను గుర్తించి గతంలో ఇచ్చిన దానికంటే యాభై పర్సెంట్ రెట్టింపు ధనం కలిపి వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందన్నారు. అలాంటి వారిని అభినందించడం చాలా సంతోషించదగ్గ విషయమన్నారు. అనంతరం వాలంటీర్లను సన్మానించి ప్రశంసా పత్రం, మెడల్ ఇచ్చి శాలువా కప్పి అభినందించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో ఏర్పాటు చేసిన సచివాలయ వ్యవస్థను పక్క రాష్ట్రాలు కూడా చూసి తాము కూడా అమలు చేయాలన్న ఉద్దేశం వారిలో కలగడంలో మన పాలన వల్ల ప్రజలకు ఎంతో ఉపయోగంగా ఉంటుందో పక్క రాష్ట్రాల మంత్రులు చెప్పుకోవడం జగన్ పరిపాలనకు నిదర్శనమన్నారు. వాలంటీర్లు అందరూ బాగా కష్టపడి పనిచేసి వచ్చే ఎన్నికల్లో మంచి ఫలితాలు తీసుకురావాలని సూచించారు. అలా కాకుండా ప్రభుత్వం మారితే మీ వాలంటీర్ల వ్యవస్థ పోతుంది, అంతేకాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఆగిపోతాయని ప్రజల వద్దకు తీసుకెళ్లి అవ్వాతాతలకు అర్థమయ్యే విధంగా చెప్పి మంచి మెజారిటీతో వైసీపీ పార్టీ గెలిపించేందుకు కష్టపడాలన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం తథ్యమన్నారు. ఎన్నికలు అయిపోయిన అనంతరం జగన్ గెలిస్తే మరిన్ని సంక్షేమ పథకాలు కొత్తవి తీసుకువచ్చి ప్రజలకు మరింత మెరుగైన సేవలను అందించడం జరుగుతుందన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి అనే నేను వైసీపీ తరపున పోటీ చేయడం జరుగుతుందన్నారు. మీరందరూ బాగా కష్టపడి మంచి ఫలితాలు తీసుకొస్తే మిమ్మల్ని గుర్తుంచుకొని మీకు జీతాలు పెంచుతామన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకుడు దినేష్ రెడ్డి, ఎంపీపీ బొడ్డు అనురాధ, మండల కన్వీనర్ చిమ్మిలి రవీంద్ర, మాజీ మండల convener Chimmili Rajendra Prasad, M P D O P Sujatha, tahsildar Mastanaiah, అన్ని శాఖల అధికారులు, వైసీపీ కార్యకర్తలు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి వచ్చిన వాలంటీర్స్కి, పత్రికా మీడియా ప్రతినిధులకి పేరు పేరున ధన్యవాదాలు. అన్నిటికంటే ముందు జగనన్న అవ్వాతాతలకి పెద్ద కొడుకు.
వాలంటీర్స్ చిన్న కొడుకులు, చిన్న కూతుర్లు, ఆ విధంగా ఉండేటట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటరీ వ్యవస్థని ఏర్పరిచారు. ఈ వాలంటరీ వ్యవస్థలో ఆయన వాలంటీర్స్ని పెట్టడమే కాదు, పెట్టిన తర్వాత వాళ్ళని ఏ విధంగా ఎంకరేజ్ చేయాలా, వాళ్ళు ఏ విధంగా వర్క్ చేస్తారు అనే పద్ధతిలో ఆలోచించి ఈ వాలంటీర్స్కి కొన్ని అవార్డులు కూడా ప్రకటిస్తే వాళ్ళు చాలా ఉత్సాహంగా వర్క్ చేసుకుంటారు, చేస్తారు అనే విధంగా ఆయన ఈ అవార్డు సిస్టమ్ కూడా పెట్టారు. వాలంటీర్స్ కరోనా టైంలో ప్రాణాలు తెగించి వర్క్ చేశారు. వాళ్ళు కరోనా టైంలో వాళ్ళు చేసిన పనికి విలువ కట్టలేని శ్రమ చేశారు. వాలంటీర్స్ అంటే ఈ విధంగా కూడా చేస్తారా, ఈ విధంగా కాపాడతారా అనే పద్ధతిలో చేసినారు. చాలామంది ప్రాణాలకు తెగించి చేశారు. చాలామంది అనేది కాదు, అందరూ అట్లే చేశారు. ఆయన మరి ఏ విధంగా ఆలోచించాడో ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు చాలామంది సీఎంలు చేశారు. జగన్మోహన్ రెడ్డి కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేశారు. ఆయన చేసిన తర్వాత ఆయన చాలా సీనియరు, ఏదైనా చేయగలడు, ఏమైనా ఏ బీద బిక్క అనేది లేకుండా వాళ్ళని ఏ ఏ ఇబ్బందులు కలగకుండా చేయగలడు అనే పద్ధతిలో అనుకుని ఆయనకి పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఆయన్ని మంచి మెజార్టీతో గెలిపించారు. గెలిపిస్తే చేసింది ఏమీ లేదు, సున్నా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో ప్రజలు ఏ విధంగా ఉండారు, ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఏ విధంగా ఉండారని చెప్పి ఆలోచించారు. ఆలోచించి ఆయన పాదయాత్ర అయిపోయిన తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి. రెండు నూట యాభై ఒక్క సీట్లతో బంపర్ మెజార్టీతో ఆయన గెలిచి సీఎం కావడం జరిగింది. ఆయన సీఎం అయిన వెంటనే నవరత్నాలు అనేది ఒకటి పెట్టారు. నవరత్నాల ప్రోగ్రాంలో ప్రతి ఒక్కళ్ళు బెనిఫిట్ అయ్యేటట్టు పథకాలని ఏర్పరచుకున్నాడు. అదేవిధంగా ఆరోగ్య సురక్ష, ఆరోగ్యశ్రీ, ఈ విధంగా చాలా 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 పథకాలు పెట్టు పెట్టడం జరిగింది. ఆరోగ్య శ్రీ అనేది వాళ్ళ నాన్నగారు ఐదు లక్షల వరకు పెట్టారు. తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకి తీసుకుపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే బీదవాళ్ళు ఎవరైనా పెద్ద పెద్ద జబ్బు వస్తే ఇరవై ఐదు లక్షలు పెట్టి బాగు చేయించుకోవటం అనేది చాలా కష్టమైన విషయం.
ఇరవై ఐదు లక్షలు పెట్టి బాగు చేయించుకోవటమా, బాగలేని మనిషిని వదిలేయటమా అనేది ఒకటే డిసైడ్ చేసుకుంటారు. ఇక మనం ఇంత పెట్టలేము ఏ రూపంలో కూడా. సరే, రెండు రోజులు కళ్ళు మూసుకుంటే వాడు పోతాడు, తర్వాత ఈ బాధల నుంచి బయటపడవచ్చు మనం అనుకునే పద్ధతిలో అనుకుండే పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. అటువంటి పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి దాన్ని ఇరవై ఐదు లక్షలు చేసి పెట్టి మీరు ఎక్కడికైనా పోయి బాగు చేయించుకోండి, ఇరవై ఐదు లక్షలు గవర్నమెంట్ కడుతుంది అనే పద్ధతిలో ఆయన పథకాలు ప్రవేశపెట్టాడు. అటువంటి ఆ విధంగా చేసిన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి తర్వాత వాళ్ళ తనయుడు రా జగన్మోహన్ రెడ్డి గారే. అది మాకంటే మీకు అందరికీ బాగా తెలుసుకుంటుంది. ఎందువల్లంటే వీటి వల్ల బెనిఫిట్ అయ్యే అవుతున్నారు కాబట్టి. ఆ విధంగా చేసి పెట్టిన ఆయన జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్కరూ మాటలు చెప్పడం వరకే, ఇటువంటి ఉపన్యాసాలు చెప్తా ఉంటారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏది చేసేది ఉండదు, మీకు కనిపించేది ఉండదు. ఈ విధమైన పరిస్థితుల్లో ఉంటుంది రాజకీయం అంతా కూడా. కాబట్టి మీరు ఈ వాలంటీర్స్ అనేది ఆ సిస్టము అంటే యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టారు. యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి వాళ్ళకి మంచి చెడు ప్రతి ఒక్కటి, మీకు ఏదన్నా సర్టిఫికేట్లు కావాలన్నా, ఏది ఎక్కడికన్నా ఏమి కావాలన్నా కూడా ఆ యాభై ఏళ్ళకి వాలంటీర్సే దానికి అన్ని పనులు చేయాలనే పద్ధతిలో పెట్టాడు. ఈరోజు ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటికి పోకుండా సచివాలయం కూడా వాళ్ళ ఊర్లకి దగ్గరలోనే పెట్టారు. ఆ సచివాలయంలో ప్రతి పని మీకు జరిగేటట్టు ప్లాన్ చేశారు. ఈ విధంగా ఏర్పరిచింది జగన్మోహన్ రెడ్డి గారు. మనకు పాత రోజుల్లో ఉదయగిరి కాన్స్టిట్యున్సీ అంటే ఉదయగిరిలో తాలూకా ఆఫీస్ ఉండేది. ఈ సచివాలయ వ్యవస్థ లేదు. మండల వ్యవస్థ వచ్చిన తర్వాత కొంచెం బెటర్గా ఉన్నది. ఈరోజు ఎవరి ఊర్ల దగ్గర వాళ్ళకే ఈ సచివాలయాలు ఏర్పరిచి ఆ సచివాలయంలో మీ పనులన్నీ జరిపించేటట్లు ప్లాన్ చేసినది జగన్మోహన్ రెడ్డి గారే. తర్వాత ఆయన పెట్టిన పథకాలలో ఆరోగ్య సురక్ష అని పెట్టాడు. ఆరోగ్య సురక్ష అనేది ఏ సర్టిఫికేట్ కావాలన్నా తాలూకా ఆఫీస్కు పోవాలా, పోయిన తర్వాత అది అవుతుందో లేదో దా తాలూకా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండాలా, అది కూడా ఇబ్బందులుగా పడుతున్నారు అని చెప్పి ఆయన గ్రహించి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు.
అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.